Welcome to MASS T V. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు కాకినాడ జిఆర్టీలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు జిఆర్టీజీ ఎం శివకిరణ్ తెలిపారు. ఈ నెల పదహారు నుంచి ఇరవై తేదీ వరకు కాకినాడ జిఆర్టీలో మొగలాయి ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు జిఆర్టీజీఎం శివకిరణ్ తెలిపారు. బుధవారం కాకినాడ జిఆర్టీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో మొఘల్ చక్రవర్తులు పాలనలో రాజులు స్వీకరించే వంటకాలను కాకినాడ జిఆర్టీలో తయారు చేయడం జరుగుతుందన్నారు. డెబ్బై రకాల వంటకాలను ప్రజల కోసం తయారు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో షెఫ్ కుమార్, ప్రభాకర్, రాజేష్, అనిత తదితరులు పాల్గొన్నారు.
Okay.
I mean అందరికీ ఫస్ట్ మా పత్రికా సోదరులందరికీ చాలా thanks, ఇమ్మీడియట్గా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు. ఆ, ఇవాళ ఎందుకు మేము అందరినీ రమ్మన్నామంటే, ఆగస్ట్ సిక్స్టీన్త్ అంటే ఎల్లుండి నుంచి సార్, రాబోయే ఫ్రైడే శుక్రవారం నుంచి ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ వరకు మన గ్రాండ్ కాకినాడలో మొగలై ఫుడ్ ఫెస్టివల్ అని we are starting. It's nine nights. So మొగలైలో అన్ని నైన్ నైట్స్ చుట్టూతా రివాల్వ్ అవుతుంది ఆ థీమ్ అంతా. సో మొగలై ఎంపైర్ అనేది మన ఇండియాలో చాలా ఇంపార్టెంట్ ఎంపైర్ యాక్చువల్లీ. మన ఇండియన్ సబ్ కాంటినెంట్ ఇండియాలో మొఘల్ ఎరా అని మనం అందరం సోషల్లో చదువుకుని ఉంటాం. సో వాళ్ళ దేశం మొత్తం ఒకటిగా చేసి ఔరంగజేబు, తాజ్మహల్, మొఘల్ అనే కానీ మనకు గుర్తొచ్చేది తాజ్మహల్. సో అట్లా కాకుండా వంటకాల్లోకి వెళ్తే, క్యూజిన్లోకి వెళ్తే Mughal cuisine is very very important in Indian cuisine. అది ఇండియాలోనే కాదు, ఇంటర్నేషనల్గా చాలా ప్రసిద్ధి చెందిన క్యూజిన్. మనందరికీ మొఘలై బిర్యానీ అంటే చాలా ఇష్టం జనరల్గా. సో ఒట్టి మొఘలై బిర్యానీ కాకుండా దాంట్లో చాలా ఉన్నాయి. ఆ, ముర్గ్ ముసల్లం అట్లా ఒకటి కాదండి, చాలా రకాల డిషెస్ ఉన్నాయి మొఘలై ఎంపైర్లో. సో ఆ డిషెస్ అన్నీ మా షెఫ్స్ ముస్తకిన్, కుమార్ షెఫ్, అజ్మత్ వీళ్ళందరూ స్పెషల్గా దాన్ని డిజైన్ చేసి సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు జరుగుతుంది. దీంట్లో దాదాపు మనకి సెవెంటీ డిషెస్ ఉంటాయి. ఇది ప్రతిరోజు డిన్నర్కి ఉంటుందండి, ప్రతిరోజు only for dinner. And Sunday లంచ్కి కూడా ఉంటుంది. ఓన్లీ టూ సండేస్ లంచ్కి ఉంటుంది. ఈ టెన్ డేస్లో ప్రతిరోజు డిన్నర్కి అవైలబుల్ ఉంటుంది. సో దాంట్లో ఆల్మోస్ట్ మనకి సెవెంటీ డిషెస్ పైన పైచిలుకులు డిషెస్ ఉంటాయి, ఇంక్లూడింగ్ నాన్ వెజ్, వెజ్ అంతా కలిపి. సో ప్రతి ఒక్కళ్ళు వచ్చి దీన్ని ఎంజాయ్ చేయాలని మన కాకినాడ వాళ్ళందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
Okay sir.
మామూలుగా ఉండే డిన్నర్ కాకుండా అండి, ఓన్లీ ఇది మొఘల్ క్యూజిన్ చుట్టూతా జరిగే ఫుడ్ ఫెస్టివల్. మెయిన్లీ ఫుడ్ ఫెస్టివల్లో మనకి మొఘలై వాళ్ళ క్యూజిన్ సంబంధించిన డిషెస్ మాత్రమే ఉంటాయి. అంటే డిషెస్లో దాదాపు ఒక హండ్రెడ్ డిషెస్లో eighty five to ninety percent of the dishes, ఎందుకంటే కొంతమందికి కొంత పాస్తాలు అన్నీ మన మొఘలైలో కాకపోయినా ఆల్మోస్ట్ ఆల్ ప్రతిదీ మనకి మొఘలై క్యూజిన్కి సంబంధించిన డిషెస్ మాత్రమే దీంట్లో ఉంటాయి. అంటే ఇందాక చెప్పాను కదండి, మొఘలై ముర్గ్ ముస్లాం, షీక్ కబాబ్, ఓన్లీ మొఘల్ క్యూజిన్కి సంబంధించిన ప్రత్యేకమైన డిషెస్ మాత్రమే ఈ బఫేలో మనం పొందుపరచడం జరుగుతుందండి.